హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నేను ఈరోజు మీ ముందుకి ఒక కొత్త స్నాక్తో వచ్చేసానండోయ్. అదేంటి అనుకుంటున్నారా? పిల్లలు ఎంతో ఇష్టంగా తినే గోధుమ పిండితో బిస్కెట్స్. ఇవి ఎంతో కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. అవి ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. మళ్ళీ స్నాకే అనుకుంటున్నారా? అవునండి, మళ్ళీ స్నాకే. మనం ఏది చేసినా ఎంత చేసినా పిల్లల కోసమే కదా. అందుకనే మళ్ళీ ఒక కొత్త స్నాక్తో వచ్చేసాను. దీనికోసం కావలసినవి మూడు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు సూజీ రవ్వ. సూజీ రవ్వను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా సాల్ట్ కలిసేదాకా కలుపుకోవాలి. దీనిలో వేసుకోవడం కోసం మనం నెయ్యిని కరిగించుకోవాలి. నేనైతే రెండు టీ స్పూన్ల నెయ్యి తీసుకున్నా. ఇలా కరిగించుకొని అందులో వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కదా, అది పూర్తిగా చల్లారేదాకా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. చల్లారింది. దీన్ని చేత్తో కలుపుకుందాం. ఇలా పిండి మొత్తం ముద్దలా రావాలి. ఇలా పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలో వేసుకోవడానికి మనం బెల్లం కరిగించుకోవాలి. మనం పిండిని తడుపుకోవడానికి ఎన్ని వాటర్ అవసరం ఉంటాయో ఈ బెల్లంలో అంతే వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఈ గోధుమ పిండిలో మనం టీ వడబోసుకునే జాలితో ఆ బెల్లం వాటర్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. చూసారా ఎంత చెత్త ఉందో? బెల్లంతో ఏదైనా చేసేటప్పుడు ఇలా వడగట్టుకొని చేసుకుంటే మంచిది. ఇలా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మెల్లగా కలుపుకోవాలి. మీకు ఈ బెల్లం వాటర్ సరిపోకపోతే నార్మల్ వాటర్ వేసుకొని అయినా కలుపుకోవచ్చు.
ఇందులో మనం రవ్వ వేసాం కాబట్టి ఎక్కువ వాటర్ను పీల్చుకునే అవకాశం ఉంది. అందుకనే చూసుకొని కలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. దీనిని చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా లూజుగానే కలుపుకోవాలి. ఎందుకంటే రవ్వ వేయడం వల్ల ఇది ఎక్కువ వాటర్ను పీల్చుకుంటుంది కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. వీటిని ఇలా చపాతీ ముద్దల్లా చేసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. వీటిని చపాతీ కంటే కొంచెం మందంగానే చేసుకోవాలి. వీటిని ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత చాకుతోని కట్ చేసుకోవాలి. వీటిని మీరు మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా మీకు ఇష్టం వచ్చిన షేప్స్తో చేసుకోవచ్చు. నేను త్రీ టైప్స్ చేశాను. వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల సరిగా కాలవు కాబట్టి. వీటిని ఇలా కాల్చుకొని ఒక డబ్బాలో వేసుకుంటే వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe.